Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో ఇవాళ పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా అల్పపీడన ద్రోణి తమిళనాడు తీరానికి నైరుతి బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. అలాగే హిందూ మహాసముద్రం మరియు దానిని ఆనుకొని ఉన్న నైరుతి బంగాళాఖాతం మీదుగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్న ఉపరితల ఆవర్తనం బలహీనపడింది. ఇక వీటితో పాటు దిగువ ట్రోపోవారణంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో నైరుతి మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో తూర్పు మరియు ఆగ్నేయ దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ముఖ్యంగా ఏపీలో రాయలసీమలో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక ఉష్ణోగ్రతల్లో ఎలాంటి మార్పు వచ్చే అవకాశం లేదని, ఇక ముఖ్యంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని, అలాగే గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. సో ముఖ్యంగా ఏంటంటే రాయలసీమ జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపిందన్నమాట. ఇంకా మిగిలిన ప్రాంతాలంతా పొడి వాతావరణం ఉంటుంది. సో ఉష్ణోగ్రతలు కూడా అయితే కనుక పెరుగుతాయని అయితే కనుక వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.